వార్తలు స్ప్రెడ్ చేస్తారు. కేంద్రము ఏటీఎం కార్డులాగా యూనిక్ కార్డులు ఇచ్చేసి వాళ్ళు ఇచ్చేటువంటి సహాయం నేరుగా డ్రా చేసుకోవడానికి రైతులకు సహాయం చేస్తామని చెప్పడం సరే, అది మంచిదే, జనరల్గా మంచిది, రైతులకు నేరుగా సహాయం చేయడం అనేటువంటిది కరెక్టే. కానీ నా పాయింట్ ఏంటంటే సార్, జమీల్ గారు, ఓ పెద్ద ఉద్యమం జరిగింది ఈ దేశంలో, రైతాంగ ఉద్యమం.
Yes,
బహుశా ఏ దేశంలో ఇంత పెద్ద రైతాంగ ఉద్యమం జరగలే. సంవత్సరం కాలం పాటు చలిలో, వానలో, ఎండలో ఉన్నారు. 700 మంది రైతులు చనిపోయినారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం 3 చట్టాలు మేము వాపసు తీసుకుంటున్నామని చెప్పారు, సంతోషం. కానీ అదే సమయంలో ఏం చెప్పారు? స్వామినాథన్ సిఫార్సులకు అనుగుణంగా గిట్టుబాటు ధరలు మేము ప్రకటిస్తాము అని చెప్పారు. దాని అమలుకు సంబంధించి ఇంతవరకు ఆ ప్రయత్నం లేదు. ఇప్పుడు రైతుకు 2000, 3000, 5000, 10,000 ఇవ్వడము అనేటువంటిది సమస్య పరిష్కారం కాదండి. రైతులకు మీరు 5,000, 10,000 ఇస్తే ఆ అభ్యంతరం మాకేం లేదు. కానీ నా పాయింట్ ఏంటంటే, రైతు ముందు కష్టపడి అయితే పంట పండిస్తున్నాడో ఆ పంటకు గిట్టుబాటు ధర గ్యారెంటీ చేయాలి. ఎప్పుడైతే రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర గ్యారెంటీ వస్తుందో అప్పుడు మాత్రమే రైతు జీవితం బాగుపడుతుంది. ఆ ప్రయత్నము కేంద్రము రాష్ట్రము రెండు కలిసి చేయాలా. రాష్ట్రం ప్రధానంగా గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకు ఉండేటువంటి సమస్యలని రాష్ట్రానికి తెలుసు. రాష్ట్రము ఆ ప్రయత్నాలు చేయడం లేదు, కేంద్రము ఆ ప్రయత్నాలు చేయడం లేదు. ఇప్పుడు రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాల్లో చెప్తారు ఎలక్షన్లు అప్పుడేమో మేము మార్కెటింగ్ సహాయం అంటే రైతుల యొక్క వ్యవసాయ ఉత్పత్తులు కొనడానికి మేము సహాయం చేస్తాం, 5,000 కోట్ల నిధి పెడతాం, తర్వాత మర్చిపోతారు. వాళ్ళు నిధి పెట్టరు, ఎవడు ఆదుకోడు. చివరికి బాగా పంట పండించి కష్టపడి పంట పండిస్తే కారు చౌకగా తెగ నమ్ముకొని నష్టపోయినటువంటి పరిస్థితుల్లో రైతులున్నారు. ఈ నష్టపోతున్న వాళ్ళను మేము సాయం చేస్తాం, మేము సాయం చేస్తాం అంటున్నారు. ఏం సాయం చేస్తారు? 2,000, 3,000, 5,000 ఏం సాయం అంటే అది? లక్షల రూపాయల రైతు నష్టపోతున్నాడు. కాబట్టి యూనిక్ కార్డు పెట్టడం ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఇంపార్టెంట్ ఏంటంటే స్వామినాథన్ సిఫార్సులు కేంద్రానికి సంబంధించింది, కేంద్రం అంగీకరించింది, బీజేపీ తన ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకటించింది. ఆ రకంగా స్వామినాథన్ సిఫార్సులకు అనుగుణంగా గిట్టుబాటు ధరలు ఇస్తాం, మేము కొంటాం, ఎవరు కొన్నా కొనకపోయినా గవర్నమెంట్ కొంటుంది అనే మాట రైతుల జీవితంలో వెలుగు వచ్చేస్తుంది. రైతులకు చాలా ఆశ కల్పిస్తారు.
right.
కాబట్టి ఆ రకంగా వ్యవసాయాన్ని ఆదుకోవాలంటే ఆ పని చేయాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కలుపుకొని పోవాలి. ఇప్పుడు సోదరుడు చెప్పినట్లుగా కేంద్రం ఒక పథకము, రాష్ట్రం ఒక పథకం ఏమండి? ఏ కేంద్రము రాష్ట్రము వేరు వేరుగా ఎందుకు ఉండాలా? అసలు కేంద్రానికి మెకానిజం ఏముందండి? కేంద్రానికి వ్యవసాయ ఆఫీసర్లు ఉన్నారా? వ్యవసాయ డిపార్ట్మెంట్ ఉందా? రాష్ట్రము దాని మీద ఆధారపడాలా? కాబట్టి రాష్ట్రము కేంద్రము కలిసి రైతుకు ఉపయోగపడే పద్ధతిలో ప్రణాళికలు ఉండాలి తప్ప మోడీ గారు నాకు పేరు రావాలనో, లేకుంటే కేసీఆర్ గారికి పేరు రావాలనో, రేవంత్ రెడ్డికి పేరు రావాలనో వ్యక్తులకు పేరు కాదండి. రైతుకు పేరు రావాలా, రైతు బాగుపడాలా, వ్యవసాయాన్ని ఆదుకోవాలా.
Right
దానికి కౌలు రైతు పరిస్థితి ఏమిటి? పట్టాదారు నిజంగా అతనే పంట చేస్తున్నాడా? అతనే పంట పండిస్తుంటే అతనికి ఇవ్వండి, లేదు కౌలు రైతు చేస్తుంటే కౌలు రైతుకి ఇవ్వండి. ఆ రకంగా రైతులకు చేసే సహాయం కౌలు రైతులకు లేదా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి చేయాలి, వాళ్ళకి చేరాలి. తర్వాత రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర గ్యారెంటీ చేయాలి, మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలి. ఆ రకంగా వ్యవసాయాన్ని గురించి అన్ని విధాలా ఆదుకోవడానికి కేంద్రము రాష్ట్రము కలిసి ప్రయత్నం చేస్తే ఈ దేశం బాగుపడుతుంది. ఈ దేశంలో ఇప్పటికీ 70 మంది, 170 మంది వ్యవసాయం మీద ఆధారపడినారండి.
right yes yes okay
కాబట్టి ఆ జనాన్ని ఆదుకోవాలి, ఆ ప్రజలను ఆదుకోవాలి, ఆత్మహత్యలు అరికట్టాలి. ఇప్పటికి కూడా వేల మంది వేల మంది చనిపోతున్నారు రైతులు ఆత్మహత్యలు చేసుకొని.
yes okay
ఆ పరిస్థితి నివారించాలి తప్ప ఊరికే పై పైన ఏదో మేము భిక్షం పెడతాం, మేము భిక్షం పెడతాం, ఇది సమస్య పరిష్కారానికి ఇది ఉపయోగం లేదండి.
రైట్ సార్, ఇదే విషయంపై ఒకసారి మనకు రైతుకు